Israel Hamas మధ్య యుద్ధం ఇప్పట్లో ఆగేలా కనిపించడం లేదు. తాజాగా రఫాలో సైనిక ఆపరేషన్ చేపట్టిన ఐడిఎఫ్ కు 6 బందీల మృతదేహాలు లభ్యమయ్యాయి. బందీల విడుదల కోసం చర్చల రూపంలో కాకుండా సైనిక ఆపరేషన్ కొనసాగిస్తే మరింత మంది బందీలను ఇలానే శవపేటికల్లా పంపుతామంటూ hamas హెచ్చరించింది. బందీల విడుదల ఆలస్యమవుతుండడంపై నెతన్యాహుపై ఇజ్రాయెల్ వాసులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బందీల మృతికి నెతన్యాహు బాధ్యత వహించాలంటూ టెల్ అవీవ్ లో బందీల కుటుంబ సభ్యులు ఆందోళన నిర్వహించారు. దీంతో నెతన్యాహు ఇజ్రాయెల్ ప్రజలకు క్షమాపణలు చెప్పారు. బందీలను సురక్షితంగా తీసుకురావడంలో విఫలమయ్యామంటూ ఆయన క్షమాపణలు కోరారు.
గతేడాది ఇజ్రాయెల్పై దాడి చేసిన hamas ఉగ్రవాదులు 1200 మందిని హతమార్చి 250 మందిని బందీలుగా తీసుకువెళ్లారు. దీంతో అప్పటి నుంచి గాజాపై ఇజ్రాయెల్ దాడులు చేస్తూనే ఉంది. మధ్యలో కొంతమంది బందీలను hamas విడుదల చేసినప్పటికీ చాలా మంది బందీలు ఇంకా hamas చెరలోనే ఉన్నారు. ప్రస్తుతం hamas దగ్గర 97 మంది బందీలు ఉన్నట్లు తెలుస్తోంది. గత శనివారం గాజా స్ట్రిప్లోని రఫా సొరంగంలో 6 బందీల మృతదేహాలను ఇజ్రాయెల్ సేనలు గుర్తించాయి. దీంతో బందీల మృతికి నెతన్యాహునే కారణమంటూ ఆ దేశంలో ఆందోళనలు మిన్నంటాయి. మరోవైపు నెతన్యాహు చర్చలు కొనసాగిస్తున్న తీరును నిరసిస్తూ ప్రజలు వీధుల్లోకి వచ్చి ఆందోళన చేశారు. ఈ నేపథ్యంలో ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు తన దేశ ప్రజలకు క్షమాపణ చెప్పారు. బందీలను సురక్షితంగా తిరిగి తీసుకురావడంలో విఫలమైనందుకు క్షమాపణలు కోరారు. అంతర్జాతీయ చట్టాలను ఉల్లంఘించే ప్రమాదం ఉందన్న కారణంతో ఇజ్రాయెల్కు కొన్ని ఆయుధాల విక్రయాన్ని యూకే ఇప్పటికే నిలిపివేసింది. గాజాలో వ్యూహాత్మక భూభాగమైన ఫిలడెల్ఫీ కారిడార్పై తమ బలగాల నియంత్రణ కొనసాగాలని ఇజ్రాయెల్ ప్రధాని పట్టుబడుతున్నారు. హమాస్తో చర్చలలో ఈ విషయం సమస్యాత్మకంగా మారింది. తమ ఆప్తులు 11 నెలల నుంచి బందీలుగా ఉన్నప్పటికీ వారిని వెనక్కి తేవడంలో నెతన్యాహు విఫలమయ్యారంటూ బందీల కుటుంబాలు నిరసనకు పిలుపివ్వడంతో సోమవారం వేలాది మంది ఇజ్రాయిలీలు వీధుల్లోకి వచ్చారు. జెరూసలేంలో ప్రధాని ఇంటి ముందు నిరసన తెలుపుతున్న వారిపై పోలీసులు దురుసుగా వ్యవహరించారు. టెల్ అవీవ్లో ఆదివారం లక్షల మంది ఆందోళనకారులు వీధుల్లోకి వచ్చి ప్రధాన రహదారిని దిగ్బంధించిన తర్వాత ఆందోళన తీవ్రమైంది. ఆందోళనకారులు ఇజ్రాయెల్ జెండాలను పట్టుకుని పసుపు రిబ్బన్లతో బందీలకు సంఘీభావం తెలిపారు. ఇజ్రాయెల్ సైనిక ఒత్తిడిని కొనసాగిస్తూ కాల్పుల విరమణ ఒప్పందం కుదరకపోతే మరింత మంది బందీలను ఇలాగే పంపుతామని hamas హెచ్చరించింది. బందీలకు కాపలాగా ఉన్న మిలిటెంట్ల వద్దకు ఇజ్రాయెలీ బలగాలు సమీపిస్తే ఏం చేయాలో కొత్త సూచనలు జారీ చేసినట్లు తెలిపింది. నెతన్యాహు బందీలను ఒప్పందం ద్వారా కాకుండా సైనిక ఒత్తిడి ద్వారా విడిపించుకోవాలని చూస్తున్నారని, బందీల కుటుంబాలు తమ వారు బతకాలో చనిపోవాలో తేల్చుకోవాలని hamas నాయకులు హెచ్చరించారు. హమాస్తో కాల్పుల విరమణ, బందీల విడుదల ఒప్పందాన్ని కుదుర్చుకునేలా ప్రభుత్వంపై ఒత్తిడి పెంచేందుకు పిలుపునిచ్చిన సార్వత్రిక సమ్మెలో పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారని ఇజ్రాయెల్లోని అతిపెద్ద కార్మిక సంఘం తెలిపింది. మరోవైపు నిరసనల కారణంగా టెల్ అవీవ్లోని బెన్ గురియన్ విమానాశ్రయం తమ కార్యకలాపాలకు పరిమితంగా అంతరాయం ఏర్పడినట్లు తెలిపింది. ఇదిలా ఉండగా హమాస్తో బందీల విడుదల ఒప్పందం, కాల్పుల విరమణ కోసం నెతన్యాహు తగినంతగా పనిచేయడం లేదని అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ అన్నారు. నెతన్యాహు తన రాజకీయ మనుగడ కోసమే ఒప్పందాన్ని అడ్డుకుంటున్నారని అనేక మంది ఆరోపిస్తున్నారు. కానీ నెతన్యాహు ఆరోపణలను తోసిపుచ్చుతున్నారు. హమాస్ను పూర్తిగా తుడిచిపెట్టకుండా నెతన్యాహు శాశ్వత కాల్పుల విరమణ ఒప్పందానికి అంగీకరిస్తే సంకీర్ణ ప్రభుత్వం నుంచి వైదొలుగుతామని ఫార్ రైట్ పార్టీలు హెచ్చరించాయి. ఇజ్రాయెల్ జైళ్లలో ఉన్న పాలస్తీనా ఖైదీలకు బదులుగా hamas వద్ద బందీలుగా ఉన్న వారిని విడుదల చేసేలా కాల్పుల విరమణ ఒప్పందం కుదిర్చేందుకు అమెరికా, ఈజిప్ట్, ఖతార్కు చెందిన మధ్యవర్తులు ప్రయత్నిస్తున్నారు. కొద్ది రోజుల క్రితం ఈ రెండు దేశాల మధ్య కాల్పుల విరమణ కోసం ఏకంగా అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ రంగంలోకి దిగారు. మరోవైపు ఇజ్రాయెల్ ప్రధాని మాత్రం కొన్ని డిమాండ్ల విషయంలో వెనక్కి తగ్గేది లేదన్నట్టు తెలుస్తోంది. ముఖ్యంగా ఫిలడెల్ఫీ కారిడార్ నుంచి సేనలను వాపస్ తీసుకునే విషయంలో ఆయన ససేమీరా అంటున్నట్టు తెలుస్తోంది. వీలైనంత తొందరగా కాల్పుల విరమణ, బందీల విడుదల ఒప్పందానికి రావాలని బైడెన్ నెతన్యాహుకు స్పష్టం చేశారు. దీంతో పాటు ఈజిప్టు రాజధాని కైరోలో జరగనున్న చర్చ, మిగిలిన సమస్యలు ఏమైనా ఉంటే పరిష్కరించుకోవాలని బైడెన్ సూచించారు. ఫిలడెల్ఫీ కారిడార్ గాజా, ఈజిప్టు సరిహద్దు మీదుగా వెళుతుంది. ఈ ప్రాంతం మీదుగా hamas ఏళ్ల తరబడి ఆయుధాలను స్మగ్లింగ్ చేసింది. దీనిని దృష్టిలో పెట్టుకుని ఈ కారిడార్ నుంచి సైన్యాన్ని విరమించుకునేందుకు నెతన్యాహు విముఖత వ్యక్తం చేస్తున్నారు. అంతేకాక గాజాకు మానవతా సాయం అందిస్తున్న రఫా క్రాసింగ్ను సైతం ఇజ్రాయెల్ స్వాధీనం చేసుకుంది. దీంతో గాజాకు మానవతా సాయం నిలిచిపోయింది.